అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు కార్యక్రమం పెర్కిట్ సబ్ డివిజన్ పరిధి లోపల mendora సెక్షన్లో మరి కన్జ్యూమర్ ఫోరం యొక్క లోకల్ కోర్టు మరి కండక్ట్ చేయడం జరిగింది. దీనికి గాను మరి mendora సెక్షను, పెర్కిట్, అదేవిధంగా బాల్కొండ మరియు ముప్కాల్, ఈ నాలుగు సెక్షన్లుకి సంబంధించిన, అంటే రైతాంగానికి, తర్వాత మిగతా కన్జ్యూమర్స్కి, అంటే మనకు ఒకటో కేటగిరీ నుంచి మొదలు పెడితే తొమ్మిదో కేటగిరీ, అంటే తొమ్మిది కేటగిరీలలో ఎలాంటి సమస్య, విద్యుత్ సమస్య ఉంటే ఆ సమస్యలన్నీ మరి క్షుణ్ణంగా మనం సమీక్షించి, ఏమైనా ఉంటే క్షేత్రస్థాయిలో మరి పరిశీలించి వాటన్నింటినీ మనం సాల్వ్ చేయడానికి మరి కన్జ్యూమర్ ఫోరం అంటూ ఒకటి ఉన్నదని మీ అందరికీ తెలిసే ఉండాలి. కాబట్టి ఒకవేళ తెలియకపోతే మీడియా మిత్రుల ద్వారా మరి తెలుసుకోండి. ఎవరైతే రైతాంగం ఈరోజు రాని వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు పర్సనల్గా వచ్చేసి అప్లికేషన్ ఇవ్వడం కూడా అవసరం లేదు. మీరు ఏదో వాట్సాప్లో కూడా మీ అప్లికేషన్ మాకు పంపిస్తే, మా నంబర్లన్నీ ఉన్నాయి, ఆ నంబర్కు పంపిస్తే మేము దాన్ని రిజిస్టర్ చేసేసి వాటిని పర్సూ చేసి ఆ పనులన్నీ చేయించే బాధ్యత కన్జ్యూమర్ ఫోరం మీద ఉంది. కానీ ఏదో గొంతమ్మ కోరికలాగా అన్నీ మనకు ఇష్టమైన కాంప్లైంట్స్ ఇవ్వడం అన్నది అట్లా కాకుండా వాస్తవాలు ఉండాలి. మనకు ఏఈకి, ఏడీకి, డీకి చెప్పినా కానీ పనులు కాలేదని అలాంటి ఏమైనా ఉంటే వాళ్ళు సతాయిస్తున్నారు, వాళ్ళు పనులు చేయడం లేదు, వాళ్ళు బాగా డిలే చేస్తున్నారు, దానివల్ల నా పంట నష్టం అవుతుంది, నాకు ఆస్తి నష్టం అవుతుంది, లేకపోతే నాకు పర్సనల్గా కొంత ఇబ్బంది అవుతుంది అనే కార్యక్రమాలు ఏమైనా ఉంటే మాత్రం అలాంటివి మాకు కన్జ్యూమర్ ఫోరంకి మీరు ఫిర్యాదు చేస్తే వాటి మీద మనం యాక్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి రైతాంగమే కానీ, మిగతా కన్జ్యూమర్సే కానీ, లేకపోతే మన స్టాఫ్ అయినా కానీ, మన పోయిన స్టాఫ్ అయినా ఏఈలు అంటే ఏడీలు, వీళ్ళ డీలకు అందరూ కూడా చెప్పేది ఏంటంటే, సో ఏమైనా సమస్య ఉంటే కన్జ్యూమర్స్కి అర్థమయ్యే పద్ధతిలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళకి అర్థమైతే ఒక ఈ పని అవుతుందా కాదా, ఒకవేళ అయితే ఇది ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఉందా లేదా, ఫైనాన్షియల్ కమిట్మెంట్ లేకపోతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మన డిపార్ట్మెంట్ మనం చేయొచ్చు. లేదు ఒకవేళ ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఉంటే మాత్రం ఎస్టిమేట్ వేసి దానికి తగ్గట్టుగా వాళ్ళకు డిమాండ్ నోటీస్ పంపించేసి దానికి ఎంతైతే ఉందో అది డీడీ రూపంలో తీసుకొని మీరు పనులు చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అది కూడా బాగా లెంతీ ప్రాసెస్గా, అంటే చాలా ఎక్కువ కాలం తీసుకోకుండా షార్ట్ పీరియడ్లో పనులు చేసేసి కన్జ్యూమర్స్కి సంతృప్తి పరుస్తారని మీ అందరికీ కూడా మరి ఈ సందర్భంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ కోరుతున్నా. మరి ఇది నేను చెప్పేది మరి తూచా తప్పకుండా మీరందరూ కూడా చేస్తారని అనుకుంటున్నా. కానీ కొంతమంది ఏఈలు కొంచెం యాక్టివ్ లేకున్నా కానీ, O&M staff అయినా కానీ మరి యాక్టివ్గా ఉండి వాళ్ళ వాళ్ళ పనులు చేసేసి ఏఈకి చెప్పేసి ఏఈతోని ఇంకా మరిన్ని ISI standards ఎట్లా వాడాలి, వాటికి ఏమేమి ఉన్నాయి, అవన్నీ చెప్పాలి. చెప్తే వాళ్ళకు, ఎందుకంటే కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియదు. ఇప్పుడు మనకు కూడా తెలియని ఎన్నో చాలా విషయాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకు సర్ది చెప్పండి, వాళ్ళతోని అన్ని కెపాసిటర్స్ అన్ని పెట్టేయండి. తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న పాత బకాయిలు ఏమైనా ఉంటే అవన్నీ వసూలు చేయండి. ఎందుకంటే మనం ఆర్థికంగా కొంత బలపడితే మనం ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకోవచ్చు, ఇంకొక ట్రాన్స్ఫార్మర్ వేయొచ్చు, ఇంకొక సబ్స్టేషన్ కట్టుకోవచ్చు, ఇంకొక లైన్ వేయొచ్చు, లూజ్ లైన్స్ రెక్టిఫై చేసుకోవచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఆర్థికంగా మనం బలంగా లేకపోతే మనం ఏం చేయలేం. కాబట్టి మనం ఆర్థికంగా పుంజుకోవాలంటే ఇవన్నీ చేయాలి. చేస్తూ కన్సూమర్ ఏంది మనకు దేవుడు లాంటి వాడు. ఆ దేవుడు లాంటి వాడికి మనం ఏంటంటే మనం సర్వీస్ ప్రాపర్గా ఇవ్వాలి. వాళ్ళు ఏమైనా ఫోన్ చేసినా, వాళ్ళు వచ్చి మనం కలిసినా కానీ ప్రాపర్ రెస్పెక్ట్ ఇచ్చేసి వాళ్ళ సమస్య విని వాళ్ళకి ఎంత త్వరగా మనం చేయాలో అంత త్వరగా చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే ఇప్పుడు కాకపోయినా రేపైనా అవుతుంది. కాబట్టి కన్సూమర్స్ని ఏమి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి అన్ని వేళ, అంటే మనం పొద్దున లేస్తే 24 గంటలు మన సర్వీస్ చేస్తుంటాం. వాన వచ్చినా, వరద వచ్చినా, ఎండొచ్చినా, ఏదొచ్చినా కానీ 24 గంటలు మన స్టాఫ్ చేయబట్టే ఈరోజు ఈ రకంగా ఉంది. కాబట్టి స్టాఫ్ను ఈ సందర్భంగా మేమందరం కూడా అభినందిస్తున్నాం. మీరు చాలా గట్టిగా పనులు చేస్తున్నారు. ఆ పనులు చేయబట్టే రైతాంగమైనా కానీ మిగతా కన్సూమర్స్ కానీ చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఇంకా వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ఇంకా మనం కొంత కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చూశారు ఎంత కోకొల్లలుగా జనాలు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మరి మనం చేస్తామని హామీ ఇచ్చాం. మీ ద్వారా కూడా హామీ వాళ్ళు తీసుకుని పోయిండ్రు. కాబట్టి వాటన్నిటిని కూడా మీరందరూ చేయడానికి ప్రయత్నం చేయండి. అది కూడా ఒక ఎనిమిది అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ అప్లికేషన్స్ కూడా ఇమీడియట్లీ నేను కొన్ని క్షేత్రస్థాయిలో మా లైన్ మెన్, లైన్ ఇన్స్పెక్టర్లను వాళ్ళని పంపించేసి అవి చూసేసి ఒక ట్రాన్స్ఫార్మర్ ఇమీడియట్లీ చార్జ్ చేసి వాళ్ళకి సప్లై ఇవ్వడం జరిగింది. అలాగే ఒకటి ఇంటి మించి వాళ్ళకి ఏదో డిస్టర్బెన్స్ ఉన్నదంటే అక్కడ కూడా పంపించడం చూసాము. అది త్వరలోనే చేస్తామన్నారు. దానికి మెటీరియల్ రాగానే అది కూడా చేస్తాం. ఈ ఎనిమిది సమస్యలు అన్నది ఇమీడియట్లీ యాజ్ పర్ the, ఇప్పుడు ఇంతకుముందే చెప్పాను నేను, సిటిజన్ చార్ట్, ఆ చార్ట్లో ఉంటాయి, పలానా కార్యక్రమం పలానాలో ముగియాలి. ఆ రకంగా ఇది కూడా 1 వీక్ లేకపోతే 15 డేస్ లేకపోతే 30 డేస్, అంటే ఎందుకంటే మనకు మెటీరియల్ కూడా అందుబాటులో ఉండాలి కాబట్టి దానికి తగ్గట్టుగా మెటీరియల్ మనము సమకూర్చుకొని వాళ్లకు ఈ నెల ఆఖరి లోపల అన్ని సమస్యలన్నీ తీర్చడానికి మ్యాక్సిమంగా ప్రయత్నం చేస్తుంది ఈ కన్సూమర్ ఫోరం.
ఎందుకు చెప్తున్నామంటే దాంట్లో ఉంటుంది, ఫలానా పని ఫలానా కాలంలో చేయాలి, ఇంత కాలంలో చేయాలి, ఆ కాలం దాటితే అంటే దాని మీద పెనాల్టీస్ ఉంటాయి, దాని మీద యాక్షన్స్ ఉంటాయి, ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి మన సిఎండి గారు కూడా గట్టిగా చెప్తున్నారు, ఇవన్నిటిని ఇంప్లిమెంట్ చేయాలి. కన్సూమర్స్కి, మిగతా మన ఆల్ కేటగిరీకి సంబంధించిన కన్సూమర్స్ కూడా, రైతాంగాన్ని కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలి. 24 గంటలు నాణ్యమైన కరెంట్ ఇవ్వాలని మన యొక్క మెయిన్ మోటో. కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ముందుకు పోతే బాగుంటుంది. ఈ సందర్భంగా మరి మీడియా మిత్రులు కూడా నేను చెప్పేది ఏంటంటే, కొంచెం వైడ్ పబ్లిసిటీ చేయండి. కన్సూమర్ ఫోరం అంటే ఒకటి ఉన్నది. అది ఒకవేళ అధికారులు చేయలేక కొంత డిలే చేస్తే కన్సూమర్ ఫోరం రండి, దాన్ని మేము పర్సూ చేస్తాము, వాళ్ళతో పనులు చేపిస్తాము. ఒకవేళ చేయలేని పక్షంలో ఉంటే వాళ్ళకు తగిన చర్యలు ఏం తీసుకోవాలనేది మేము ఆలోచిస్తాం. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీడియా మిత్రులు కూడా మరి అందరూ కూడా సహకారం చేయాలి. ఈ ప్రజావాణి కార్యక్రమం కానీ, లేకపోతే ఈ పొలం బాట కార్యక్రమం కానీ, లేకపోతే కన్సూమర్ ఫోరం మేము ప్రతి నెల మరి 8 జిల్లాల్లో మరి 8 కార్యక్రమాలను పెడుతున్నాం. కాబట్టి అది కూడా వైడ్ పబ్లిసిటీ చేయండి. అందరికీ కన్సూమర్ ఫోరం ఉన్నది అని ఒక సంకేతం మీరు ఇస్తే, మరి ఒకవేళ ఇక్కడ కాకపోతే నేరుగా వచ్చి మా నిజామాబాద్లో అయినా కంప్లైంట్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్లో అయినా చేయొచ్చు. మీరు ఎనీ మీడియా ఏ రకంగా మీరు నాకు ఆ సమస్యను నాకు అందిస్తే దాన్ని మేము పర్సూ చేసేసి మీరు సకాలంలో మీకు ఆ సమస్యలన్నీ తీరుస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్. మనం వాళ్లకు సర్ది చెప్పే కార్యక్రమం లేకుండా ఇబ్బంది పడతాం. అలాంటిది కాకుండా చూడండి. రైతాంగం కూడా అందరూ కూడా మరి వారి వారి పొలాలలో వాళ్ళ పంట దగ్గర, వాళ్ళ మోటార్ల దగ్గర కెపాసిటర్స్ మాత్రం వాలంటరీగా పెట్టుకోవాలి. స్టాఫ్ ఏ పోవాలి, చేయాలి, చెప్పాలని కాకుండా, లేదంటే మీరు పొలం బాటకు పోతారు కదా, పొలం బాటలో మీరు కొంచెం చెప్పండి. ప్రతి మోటార్ దగ్గర కెపాసిటర్స్ పెడితే దానివల్ల విద్యుత్ సంస్థకు అంటే మనకే కాకుండా రైతాంగానికి కూడా మరి దానివల్ల లాభాలు ఉన్నాయి. ఏ రకంగా లాభాలు వస్తాయి? వాళ్ళు మోటార్ దగ్గర మళ్ళీ పెట్టుకోవాల్సిన పీవీసీ పైపులు, తర్వాత ఇన్పుట్ అండ్ అవుట్పుట్.